వీడియోస్ తీయడం అయితే మానేద్దాం అనుకున్నానండి. నేను వీడియోస్ పెట్టి పదిహేను రోజులు ఇరవై రోజుల దగ్గర దగ్గర అవుతుంది.
నైన్ డబల్ ఎయిట్ అయితే ఇప్పుడు అన్లోడ్ చేస్తుంది. నేనైతే అలా అన్లోడ్ చేసి వచ్చాను. నా తర్వాత అయితే four nine double eight unload చేస్తుంది. నా బండి అన్లోడ్ చేసి అయితే ఇదిగో ఇక్కడ పెట్టానండి.
చేసే రోడ్డు అయితే ఇదేనండి. బళ్ళు అయితే ఇక్కడ తిప్పుకున్నాం. మన శ్రీరామ్ అన్లోడ్ చేసే దగ్గర నుంచి మనం వర్క్ చేసే రోడ్డే ఇది. కాకుండా ఎదర కూడా ఉంది వేరే రోడ్డు. హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, నేనైతే ఇప్పుడు ప్రస్తుతానికి వచ్చి తిరువూరు దగ్గర ఉన్నాను. తిరువూరు దగ్గర అయితే రోడ్ వర్క్ చేస్తున్నామండి. ఇప్పుడైతే నేను రోడ్లో అన్లోడ్ చేసి ఎదరికొచ్చాను. మన ఫోర్ నైన్ డబల్ ఎయిట్ అయితే అన్లోడింగ్కి వెళ్ళింది. మేము వేసే రోడ్డు అయితే ఇదేనండి. ఫోర్ నైన్ డబల్ ఎయిట్ అయితే ఇప్పుడు అన్లోడ్ చేస్తుంది. నేనైతే అవతల అన్లోడ్ చేసి వచ్చాను. నా తర్వాత అయితే four nine double eight unload చేస్తుంది. మేము వేసే రోడ్డు అయితే ఇదేనండి. ఇప్పుడైతే కోరీలోకి వెళ్ళి మళ్ళీ గ్రావెల్ వేసి రావాలి. మళ్ళీ ఈ ట్రిప్పులు కూడా వేసుకొస్తే ఈ రోడ్డు దగ్గర పడుతుంది అనమాట. నా బండి అన్లోడ్ చేసి అయితే ఇదిగో ఇక్కడ పెట్టానండి. ఇప్పుడు మళ్ళీ లోడింగ్కి వెళ్తున్నాను. ఫైవ్ నైన్ డబల్ ఎయిట్ మా బామర్ది గడ అయితే లోడింగ్కి వెళ్ళాడు. మేము వేసే రోడ్డు అయితే ఇదనమాట. అంతా సింగిల్ రోడ్డే. చూపిస్తాను రోడ్డు ఎలా ఉందో. మేము వర్క్ చేసే రోడ్డు అయితే ఇదేనండి. బళ్ళు అయితే ఇక్కడ తిప్పుకున్నాం. మన శ్రీరామ్ అన్లోడ్ చేసే దగ్గర నుంచి ఇదంతా మనం వర్క్ చేసే రోడ్డే. ఇది కాకుండా ఎదర కూడా ఉంది వేరే రోడ్డు. రెండు రోడ్లు దగ్గర దగ్గర వచ్చినాయి అనమాట. గంపలగూడెం క్రషర్ నుంచి అయితే నైట్ స్టాక్లోకి అయితే వెట్ మిక్స్ తోలుతున్నాం. మేము వర్క్ చేసే ఊరి పేరు వచ్చి అక్కపాలెం అండి. తిరువూరు దగ్గర అక్కపాలెం. ఇదంతా కూడా అక్కపాలెం అనే ఊరు అనమాట. ఆ పికింగ్ చేసిన వరకు అయితే రోడ్డు అనమాట. ఇక్కడ వరకు అండి. ఇదంతా కూడా మొత్తం సింగిల్ రోడ్డే. దీని తర్వాత వేరే రోడ్డు ఉంది. ఆ రోడ్డు కూడా రెండు రోడ్లు కూడా ఇక్కడ సింగిల్ రోడ్లే అనమాట. చాలా ఇరుకు రోడ్లు. పిక్కింగ్ చేసిన తర్వాత అయితే అలా అయినాయి అనమాట. ఇటు మార్జిన్లు కట్టి అలా వెడల్పుగా ఉందనమాట. ఇంత ముందు రోడ్డు అయితే ఇలా సింగిల్ రోడ్డు ఇలా ఉందనమాట. మేము మార్జిన్లు పెంచిన తర్వాత అయితే అలా వెడల్పుగా కనపడుతుంది. బస్సుల మీద ఆటోల మీద వెళ్ళాలంటే కొద్దిగా లేట్ అయిపోద్ది అని చెప్పి బైక్స్ వేసుకుని అయితే వచ్చామండి. మన ఆఫీస్ దగ్గర నుంచి తిరువూరు అయితే ఖచ్చితంగా తొంభై కిలోమీటర్లు వచ్చింది. రెండు రైతులు రెండు పక్కల్లో బండి తోలినా కూడా అంత అలసిపోయాం. బైక్ జర్నీకి అయితే బాగా టైట్ అయిపోయాం. కళ్ళ నిండా దుమ్ము పడిపోయి అసలు కళ్ళన్నీ కూడా విపరీతమైన మంటలు, అసలు చూడని కూడా లేదు. బండి తోలటానికి కూడా అంత కంఫర్ట్ గా లేదనమాట. కళ్ళు మండిపోతున్నాయి అనమాట. కళ్ళజోడులు పెట్టుకోవాలి. బండి మీద వచ్చేటప్పుడు హెల్మెట్ కానీ కంపల్సరీ కళ్ళజోడు కానీ పెట్టుకోవాలి.
వీడియోస్ తీయడం అయితే మానేద్దాం అనుకున్నానండి. పదిహేను రోజులు ఇరవై రోజులు మట్టి అయితే వీడియోస్ అనేది పెట్టలేదు నేను. వీడియోస్ పెట్టడం మానేద్దాం అన్నంతగా కొద్దిగా డిసప్పాయింట్ అని అయ్యాను అనమాట. ఎందుకంటే కొంతమంది అన్నోళ్ళు అయితే రోజు లారీల గురించి, మీ తోలకాల గురించి, మీరు వేసే రోడ్ల గురించి చెప్తున్నారు, వేరే ఏదన్నా కంటెంట్ పెట్టు, చూడడానికి రోజు బోరింగ్గా ఉందని చెప్పి అన్నారనమాట. నేనైతే ఈ లారీల గురించి చెప్పడం, మేము చేసే వర్క్ గురించి, మేము తిరిగే రోడ్ల గురించి ఇవే చెప్పడం అని చెప్పి అనుకున్నాను. ఎందుకంటే అన్ని రోడ్లు ఒకేలాగా ఉండవు కాబట్టి ఏ రోడ్లో ఎలా ఉంటుంది, ఏ రోడ్లో పరిస్థితి ఎలా ఉంటుంది అని చెప్పి అది అన్నీ కూడా చూపించాలని అనుకున్నాను. నేను డ్యూటీకి వచ్చేటప్పుడు ఈ రోజు అయితే కొంతమంది అన్నోళ్ళు కలిసి ఎందుకన్నా వీడియోస్ పెట్టడం మానేసావు, వీడియోస్ రావట్లేదు ఏంటని చెప్పి అడిగారు. కంటెంట్ మారుద్దాం అనుకున్నానన్నా, వేరే కంటెంట్ గురించి అయితే చెప్దాం అనుకున్నాను, వేరే ఏదన్నా కంటెంట్ గురించి ఆలోచిస్తున్నానంటే పర్లేదన్నా ఇప్పుడు చేస్తున్న వీడియోలు బాగానే ఉన్నాయి, కంటిన్యూ చేయన్నా, అలాగే చేయన్నా, బాగున్నాయి వీడియోలు అని చెప్పి కొద్దిగా ఎంకరేజ్ చేశారనమాట. సర్లే అన్న అని చెప్పి ఈ రోజు అయితే ఈ వీడియో తీయడం జరుగుతుంది. లేకపోతే వీడియోస్ పెట్టడం మానేద్దామని అనుకున్నాను. లోడింగ్ దగ్గర భోజనం చేసి అయితే వచ్చామన్నమాట. భోజనం చేసి వచ్చి అన్లోడ్ చేసి రెండో ట్రిప్పులకి అయితే లోడింగ్కి వెళ్తున్నాం. గ్రావెల్ నైట్ లోడింగ్ ఉండదు. నైట్ గంపడగూడెం క్రషర్కి వెళ్ళి మళ్ళీ ఇక్కడ మన రోడ్లో స్టాక్ ఉంది. రోడ్లో మళ్ళీ పిక్కింగ్లు అవన్నీ అయిపోయిన తర్వాత డబుల్ ఎంఎం లాగుతారు కదండి, ఆ లాగడానికి అయితే ముందుగా మేము క్రషర్ నుంచి స్టాక్ పెట్టేసుకుంటాం ఫస్ట్. నైట్ అటు వెళ్ళాల్సి వస్తుంది. ఇప్పుడైతే ప్రస్తుతానికి గ్రావెల్ లోడింగ్కి వెళ్తున్నాను అనమాట. మేము వెళ్ళే రోడ్లు అయితే చూడండి, చిన్న చిన్న రోడ్లు అనమాట. ఇవన్నీ ఇరుకు రోడ్లు, సింగిల్ రోడ్లు. ఏదైనా బండి వస్తే కూడా తప్పుకోవడం కూడా కొద్దిగా కష్టమే అనమాట. అక్కడక్కడ కొద్దిగా తప్పుకోవడానికి అయితే కొద్దిగా వెడల్పు ఉంది. అలాంటి చోట్ల అయితేనే తప్పుకుంటుంది. ఇలా ఉన్న చోట్ల అయితే అటు ఇటు చెట్లు ఉన్న చోట్ల తప్పుకోవడం అయితే కుదరట్లేదు. ఈ సింగిల్ రోడ్లో రోడ్డుకి అటు ఇటు కూడా పచ్చని వరి పొలాలు అయితే చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో లొకేషన్ అయితే, చాలా బాగుందన్నమాట ఆ లొకేషన్. ఇక్కడ నుంచి ఖచ్చితంగా తిరువూరు పదమూడు కిలోమీటర్లు ఉంది. ఇక్కడ చూసిన పచ్చని వరి పొలాలే, సూపర్గా ఉందన్నమాట లొకేషన్ అయితే. తిరువూరు దగ్గర అయితే మనకు మైనింగ్ చెక్ పోస్టులు వచ్చి కోరీకి వెళ్ళి వస్తుంటే ఇదిగోండి ఇక్కడ ఒకటి తగులుద్ది. మళ్ళీ మనం రెండో రోడ్లోకి వెళ్తుంటే అక్కడ ఒకటి తగులుద్ది. ఇక్కడ ఆల్రెడీ వెరిఫికేషన్ అంతా పూర్తి అయిపోద్ది. తర్వాత మన రోడ్లోకి ఎన్ని కిలోమీటర్లు అవుతుందో అన్ని కిలోమీటర్లు వేసేసుకుంటారు, మనకి బిల్లు ఇచ్చేస్తారనమాట. ఆ చెక్ పోస్ట్ కాడ ఆపి అక్కడ ఒక ఫోటో తీసుకుని మళ్ళీ బిల్లు చెక్ చేసుకుంటారు. ఇదనమాట మైనింగ్ చెక్ పోస్ట్. ఫస్ట్ బండి రాగానే అలా ఫోటో తీసుకుని మనం ఇప్పుడు అక్కడికి వెళ్ళి లైసెన్స్ నెంబర్ చెప్పి సంతకం చేసి రావాలన్నమాట. అక్కడికి వెళ్ళి ఆ ప్రాసెస్ అనేది కంప్లీట్ చేసుకుని వస్తాను.
ఇలా ఈ ట్రిప్ అయినే కాదండి, ప్రతి ఒక్క ట్రిప్ కూడా ఇలా చెక్ పోస్ట్ దగ్గర ఆపి ఫోటోలు తీసుకొని ప్రతి ఒక్క ట్రిప్కి కూడా బిల్లు రాసి మనకి ప్రాసెస్ అన్నది కూడా ఇలాగే ఉంటుంది ప్రతి ట్రిప్కి. ఇక్కడైతే చెకింగ్ అంతా కంప్లీట్ అయిన తర్వాత మనం బిల్లులు తీసుకొని మళ్ళీ నెక్స్ట్ చెక్ పోస్ట్ దగ్గర అయితే మళ్ళీ ఫోటో తీసుకుని బిల్లు అన్ని చెక్ చేసుకుని మనకి ఇలా ఇస్తారనమాట.
ఇక్కడ చెక్ పోస్ట్ దగ్గర ప్రాసెస్ అయితే కంప్లీట్ అయిపోయిందండి.
ఇక్కడ నుంచి అయితే బయలుదేరుతున్నాను. మన ఫస్ట్ రోడ్డు అయితే ఈ బైకుల కాడ నుంచి రైట్కి వెళ్ళాలన్నమాట. ఇటు ఒక రోడ్డు ఉంది, అటు ఒక రోడ్డు ఉంది. ఇప్పుడు వన్ ఫైవ్ వచ్చి ఈ రోడ్ల నుంచే వస్తుంది. వచ్చే బండి వన్ ఫైవ్ అనమాట. అన్లోడ్ చేసి వస్తుంది రోడ్లోకి వెళ్ళి. మనం కూడా ఇటే వెళ్ళాలనుకుంటా. అన్నా ఇటేనా బళ్ళన్నీ? ఇటేనా?
ఏం మరి ఫోన్ చేసావా?
ఎన్ని ఆ బళ్ళు?
కోట్లాడు వెళ్ళాడు. ఆగు, ఇంకొన్ని పెట్టేస్తాను అన్నాడు. ఫోన్ చేయి.
సరే అయితే బ్యాక్ సైడ్ అయితే వెనకడప సెంటర్ అండి. ఇక్కడైతే టీ తాగడానికి టిఫిన్ చేయడానికి ఆగాం. నేను మా బామ్మర్ది గాడు కోట శ్రీనివాసరావు ముగ్గురం కలిసి ఇక్కడ ఆగి టిఫిన్ చేసి టీ తాగి క్రషర్కి అయితే బయలుదేరాను. ఇప్పుడు ఇక్కడైతే తిని బయలుదేరాం. హాయిగా నైట్ అస్తమానం ఎన్ని పడితే అన్ని తోలడమే అనమాట. ఇక రెండు వేసే ఓపుకుంటే రెండు, మూడు వేసే ఓపుకుంటే మూడు, టైంని బట్టి లోడింగ్ని బట్టి ఉంటుంది. లోడింగ్ బండి వెళ్ళంగానే త్వర త్వరగా అయినట్టయితే మూడు ట్రిప్పులు పడతాయి, లేదంటే రెండే ట్రిప్పులు పడవచ్చు. గంపలగూడెం క్రషర్లోకి అయితే వచ్చేసానండి. మనతో పాటు అయితే ట్వెల్వ్ టైర్ కూడా ఉంది. ఫోర్ టూ డబల్ ఎయిట్ అనుకుంటుంది బండి. ఇది కూడా లోడింగ్కి వచ్చింది. మాకు ఎక్కడ లేట్ అవుతుందంటే లోడింగ్ అయ్యే పాయింట్లో మిషన్ వల్ల లేట్ అవుతుంది. ప్లస్ ఇక్కడ కాగితాలు ఎంటర్ చేయించుకోవడం, కాగితాలు పూర్తి చేయడం, ఆన్లైన్ వెరిఫై చేయడం, ఇది లేట్ అవుతుంది అనమాట. ఇక్కడ ఈ లేట్ లేకపోతే మనకైతే త్వర త్వరగా ట్రిప్పులు అనేది పడడానికి అవకాశం ఉంటుంది. ఇక్కడ బాగా లేట్ అయిపోతుంది అనమాట లోడింగ్ కాడ. మనోళ్ళు ఏ మెటీరియల్ అడగడానికి వెళ్ళారో కాటా దగ్గర అయితే ఉన్నారు. ఫోర్ టూ డబుల్ ఎయిట్ ధర్మ బాబాయ్. సాయంత్రం ఆరున్నరకు వస్తే ఇప్పుడు లోడ్ అయినాయి బళ్ళు. ఇప్పుడు టైం వచ్చి పావుతక్కువ పది అవుతుంది. ఫస్ట్ ట్రిప్ కష్టం నుంచి లోడ్ వేసుకుని బయలుదేరేటప్పటికైతే నైట్ పది అయింది అనమాట. పావుతక్కువ పది అయింది. ఇప్పుడే లోడ్ వేసుకుని అయితే క్రష్ నుంచి బయలుదేరాం. చాలా లేట్ అయిపోయింది. అక్కడ బళ్ళు అనేది ఎక్కువ వచ్చినాయి అనమాట క్రషర్లో. లోడ్ చేసుకుని బయలుదేరేటప్పటికి ఈ టైం అయింది అనమాట. మళ్ళీ రెండో ట్రిప్ రావాలి. ఈ ట్రిప్ అన్లోడ్ చేసి వచ్చేటప్పటికి ఎట్లేదన్నా కూడా పన్నెండు దాటేస్తుంది అనమాట. మళ్ళీ నెక్స్ట్ ట్రిప్కి వచ్చేటప్పటికి లోడ్ అయ్యేటప్పటికి ఒంటి గంట రెండు రెండున్నర అలా అయిపోద్ది. మళ్ళీ బళ్ళు ఉన్నాయి అనుకోండి, అప్పుడు కూడా మళ్ళీ లేట్ అవుద్ది అనమాట.
ప్రస్తుతానికి అయితే ఫస్ట్ ట్రిప్ లో లోడ్ చేసుకుని బయలుదేరాం రోడ్లోకి. Five nine double eight, six nine double eight, one five double eight మూడు బళ్ళు అయితే లోడ్లు వేసుకుని వెళ్ళిపోయినాయి. వాళ్ళు అయితే దగ్గర దగ్గర గంపలగూడెం ఆ ఏరియాలోకి వెళ్ళిపోయి ఉంటారు. ఇప్పుడు నేను లోడ్ వేసుకుని అయితే ఇప్పుడు మూడో బండి కింద వెళ్తున్నాను. నేను వెళ్ళేటప్పటికి వాళ్ళు అన్లోడ్ చేసేస్తారు అనుకుంటా. ఇక్కడ చెక్ పోస్ట్ దగ్గర అయితే కొద్దిగా బిల్లులు ఎంటర్ చేయడం లేట్ అయిపోతుంది అనమాట. ఎందుకంటే సిగ్నల్ అయితే లేదండి ఇక్కడ చెక్ పోస్ట్ లో. అలాగ వైఫై ఉండదు, ఆ వైఫై సిగ్నల్ అనేది ఇక్కడ గంపలగూడెం ఆ కస్టమర్ దగ్గర సరిగ్గా లాగట్లేదంట. దాని గురించి అయితే లేట్ అయిపోతుంది. ప్రస్తుతానికి గంపలగూడెం అయితే వచ్చేసాను. ఇంతకుముందు ఎంటీ బండ్లు ఇటు వెళ్ళేటప్పుడు అయితే ఫుల్ ట్రాఫిక్ అనమాట. ఈ ఊళ్ళో అయితే అసలు ఖాళీ ఉండదు. ఈ రోడ్లోకి రావాలనుకుంటే మాత్రం నైట్ టైమే, డే టైం అయితే అసలు వెళ్ళలేము అనమాట. ఎందుకంటే ఫుల్ రష్గా ఉండదు ఈ రోడ్డు అంతా కూడా. నైట్ టైం కాబట్టి ఇంత ఖాళీగా ఉంది. ఇంతకుముందు ఎంటీ బండి మీద వెళ్ళేటప్పుడు అయితే బండి వెళ్ళడానికే అరగంట పైనే పట్టేసింది ఈ ఊళ్ళో నుంచి ఊరు దాటేటప్పటికి. ఇదంతా కూడా ఇక్కడ నుంచి చిన్న సందు, అటు ఇటు కొట్లు ఉంటాయి, అటు ఇటు బైకులు పెట్టేసి ఉంటాయి, కార్లు పెట్టేసి ఉంటాయి. ఇలా ఈ సందులో అయితే చాలా కష్టం అనమాట. బస్సు కానీ ఇలా వ్యాన్లు కానీ ఏదన్నా ఎదురొస్తే మటుకు తప్పుకోవడం అయితే చాలా కష్టం అవుద్ది. ఎందుకంటే అటు ఇటు కూడా బైకులు పెట్టేసి జనాలు ఫుల్ బిజీగా ఉండదు అనమాట ఈ సెంటర్ అంతా కూడా. టైం వచ్చి ఎగ్జాక్ట్ గా బాదకు ఒంటి గంట అవుతుంది టైం వచ్చి. రోడ్డు చూడండి ఎలా ఉందో, హర్రర్ మూవీ చూస్తున్నట్టుంది. నిర్మానుషంగా ఉండదు, ఎవరో ఉండరు. ఒక బండి కానీ కారు కానీ ఆటో కానీ ఏ మనిషి సంచారం ఉండదన్నమాట. మరీ ఇంత సైలెన్స్ గా ఉన్న రోడ్లను ఎప్పుడు చూడలేదు నేను. భూ అంటే చాలు లుక్కు పడేలా ఉంది ఎవరు, అంత దారుణాది దారుణంగా ఉంది రోడ్డు అయితే. ఈ కొద్దిరాక మాత్రం ఫుల్ కటింగ్లు ఉంటాయి అనమాట. రైట్ లెఫ్ట్ రైట్ లెఫ్ట్ పాము మెలికలు. లోడ్ బండి ఎలా పడితే అలా కోస్తే వాలిపోద్ది అనమాట. ఇలాంటి కటింగుల్లో కంట్రోల్ కూడా తప్పే ప్రమాదం ఉంది. చూడండి ఈ మర్రి చెట్టు దయ్యాల చెట్టు లాగా ఉంది అది. శ్మశానాలు అయింది. సందకాడైతే ఇక్కడ అందరూ కూడా మనుషులే ఉన్నారు. ఏడు ఆరున్నర ఆ ప్రాంతంలో అయితే.
ఇవన్నీ చూడండి కటింగ్లు, పాము మెలుకులు, రైటు లెఫ్ట్ రైటు లెఫ్ట్. ముష్టికుంట్ల అనే ఊరు దగ్గరలో అయితే ఉన్నామండి మనం. వచ్చేది ఊరు అది ముష్టికుంట్ల. ఊళ్ళోకి వచ్చాం కదండి, కొంత ధైర్యంగా ఉంటుంది. ఎందుకంటే ఎవరో ఒకరు లేచి తిరుగుతూనే ఉంటారు ఊళ్ళో వచ్చి. అక్కడ మటుకు ఏ మనిషి సంచారం ఉండదు. ఆ కొద్ది లెక్క మాత్రం చాలా భయాందోళన పరిస్థితులు నెలకొంటాయి అన్నమాట మనకి. ఏం లేదు, భూ అంటే గుండెకాయలు ఆగిపోయేంత ఫీలింగ్ వస్తుంది అక్కడ. ఎందుకంటే ఒక్కనే ఉన్నాను కదా, మాట్లాడించే వాళ్ళు ఎవరు లేరు. అంత భయంకరంగా ఉంది ఆ స్పాట్ అయితే. మళ్ళీ ఆ రోడ్లోనే రెండు చెట్ల దగ్గర అయితే మరీ భయంగా ఉంది. ఆ చెట్టు దగ్గర ఏంటో ఒక చెట్టు దగ్గర ఎప్పుడు దీపం వెలుగుతూనే ఉంది. అవతల ఆ చెట్టు దాటి అవతలకి వెళ్తే మర్రి చెట్టు, ఆ మర్రి చెట్టు ఓడలు ఏలాడుకుంటా అదేమో అదే భయంకరమైన స్పాట్ లాగా ఉంది, అదో భయంకరమైన స్పాట్ లాగా ఉంది. ఏదో రెండు ఊర్లు దాటితే అక్కపాలెం అనే ఊరు వెళ్ళిపోతాం మనం అన్లోడ్ చేసే స్పాట్కి. అన్లోడింగ్ పాయింట్కి అయితే వచ్చేసానండి. ఇక్కడ అనమాట అన్లోడింగ్ పాయింట్. ఇదంతా ఖాళీ స్థలము, నైట్ టైం కనపడతలేదు కానీ ఇదంతా ఖాళీ స్థలము. ఈ పక్కన వచ్చి మన కోట శ్రీనివాసరావు బండి, ఆ పక్కన వచ్చి ఫైవ్ నైన్ డబల్ ఎయిట్ మన బామ్మర్ది గడి బండి అనమాట. మూడు బళ్ళు ఇలా లైన్ గా పెట్టాం. నెక్స్ట్ రాబోయేది వచ్చి one five double eight, four nine double eight, మొత్తం ఐదు బళ్ళు అయితే ఇక్కడ తోలుతున్నాం. మన కోట అయితే పడుకుని సినిమాలు చూస్తున్నట్లు ఉన్నాడు నిద్రపోకుండా. అయితే ఫైనల్లీ మన అన్లోడింగ్ పాయింట్కి అయితే వచ్చేసాం. మార్నింగ్ అయితే డ్యూటీ దిగేపోతున్నానండి. మార్నింగ్ సుబ్బారావు వాళ్ళు అయితే రాబోతున్నారు. సుబ్బారావు వాళ్ళు వస్తే మనం అయితే రేపు పొద్దున్న డ్యూటీ దిగి ఇంటికి వెళ్ళిపోబోతున్నాం. ఈ నైట్ అంతా కూడా మార్నింగ్ మిషన్ ఆపరేటర్ నరేంద్ర అన్న వచ్చి ఈ ర్యాంప్ దగ్గర అయితే సరి చేసి ఈ కింద ఉన్న మెటీరియల్ పైకి లాక్కుని ఇక్కడైతే అన్లోడింగ్ పెట్టేస్తారు. ఇక్కడ అన్లోడింగ్ చేయడానికి అయితే ఖాళీ లేదనమాట. స్థలం అంతా కూడా ఫుల్ అయిపోయింది. అన్లోడింగ్ చేసే స్థలం అయితే అంతా కూడా ఫుల్ అయిపోయింది అనమాట. మార్నింగ్ ఇదంతా కూడా మెటీరియల్ సదిరించి ఇక్కడ కొట్టిస్తారు. మనమైతే మెయిన్ రోడ్డు ఇటు ఇక్కడ నుంచి ఒక ఆరేడు కిలోమీటర్లు ఉంటుంది. మెయిన్ రోడ్డు దగ్గరికి వెళ్ళి తిరువూరు దగ్గర బస్ స్టాండ్ దగ్గర అయితే అక్కడ మనకి ఖాతా బంక్ ఉందన్నమాట. అక్కడ డీజిల్ కొట్టించి మార్నింగ్ మన సుబ్బారావు అన్నయ్యలు వచ్చేటప్పటికి అయితే దిగేటప్పుడు మెయింటెనెన్స్ ఎలా చేస్తామో అలా చేసి అయితే అక్కడ బొంకు దగ్గరే పెట్టితే వాళ్ళు వచ్చి అయితే డ్యూటీలు ఎక్కి మళ్ళీ ఇటు సైడ్ వచ్చి గంపలగూడెం వెళ్తే గంపలగూడెం, లేకపోతే గ్రావెల్ కోరికి వెళ్తే గ్రావెల్ కోరి. రేపొద్దున అయితే మేము డ్యూటీ దిగేపోతున్నాం. సుబ్బారావు అన్నయ్య వాళ్ళు అయితే బైక్లు వేసుకొస్తారు. వాళ్ళు వేసుకొచ్చిన బళ్ళ మీద అయితే మళ్ళీ మేము రిటర్న్ బ్యాక్ వెళ్ళిపోతాం అనమాట.
ఈరోజు మార్నింగ్ అయితే లేచి అల్లోళ్ళు చేసి ఇది కూడా మేము వేసే రోడ్లోకి వచ్చాం. ఈ రోడ్లో అయితే ఇలా చెరువు ఉందన్నమాట. ఈ చెరువు దగ్గర పెట్టి బళ్ళని ఇలా నీట్గా కడుతున్నాం అండి.
అక్కడ one five four nine five six nine పెట్టి ఆ మూడు బళ్ళు అక్కడ కడుతున్నారు. ఇక్కడ వచ్చి ఫైవ్ నైన్ బాంబాత్ గడి బండి, నా బండి ఇక్కడ పెట్టి కడుతున్నాం అనమాట. నీళ్ళు ముంచడానికి అయితే ఇక్కడ దోవ బాగుందనమాట. ఇక్కడ నుంచి నీళ్లు తీసుకొచ్చి బళ్ళు శుభ్రం కడుతున్నాం. ఇక్కడ బళ్ళు కడిగి ఊళ్ళోకి వెళ్తే బస్ స్టాండ్ దగ్గర పెట్రోల్ బంక్ ఉంది. బంక్ దగ్గర డీజిల్ కొట్టించి అక్కడ ఉంటామండి. డ్యూటీ ఎక్కడానికి వచ్చిన సుబ్బారావు అనేవాళ్ళు వాళ్ళందరూ కూడా ఆడికి వచ్చి డ్యూటీలు ఎక్కుతారు. ఈరోజు అయితే బళ్ళు కడిగి డ్యూటీలు దిగేపోతున్నాం అనమాట. ఇప్పుడే పెట్టాను బండి, ఇప్పుడే కడగడం అయితే స్టార్ట్ చేశాను. వచ్చి అయితే ఆయిల్ కొట్టిస్తున్నాం అండి. వన్ ఫైవ్ డబల్ ఎయిట్ వచ్చి ఆయిల్ కొట్టించి అక్కడ పెట్టాడు. మేము వచ్చి ఇక్కడే డ్యూటీలు ఎక్కాం. బంకులో ఆయిల్ కొట్టించి మనం కూడా అక్కడ పెడితే వచ్చే డ్రైవర్లు వచ్చి డ్యూటీ ఎక్కుతారనమాట. మనతో పాటు ఫైవ్ నైన్ డబల్ ఎయిట్ కూడా వచ్చింది బామ్మర్ది గడు. రెండు బళ్ళు ఆయిల్ కొట్టించి అక్కడ పెడతాం అనమాట. తిరువూరు బొంకులో అయితే మన బండికి అయితే డీజిల్ కొట్టించి అయితే బండి పక్క పెడుతున్నానండి. అన్నోళ్ళు అయితే బిల్లు రాస్తున్నారు. అన్న అయితే ఇప్పుడు మన బండి నెంబర్ వేసుకుని బిల్లు రాస్తున్నాడు. ఈ లోపల మనం వన్ ఫైవ్ డబల్ ఎయిట్ అక్కడ పెట్టుందనమాట పక్కన. మన బండి కూడా అక్కడ పెట్టి సంతకం చేయడానికి అయితే వస్తాను. బండి కూడా ఖాళీ ఉందో లేదో తెలియదు. ఇక్కడ వచ్చి ఇక్కడ పెట్టారనమాట. మనం డ్యూటీలు ఎక్కడానికి వచ్చినప్పుడు అయితే ఇదంతా ఖాళీగా ఉంది. ఇప్పుడు ఇక్కడ బండి ఏదో అన్లోడ్ అవుతుంది అనమాట. అందుకని ఇక్కడ ఖాళీ లేక ఇది మందు కట్టల బండి అండి. వరిసేలకు చిమ్ముతారు కదా మందులు, ఆ బండి అనమాట. ఆ బండి అయితే ఇక్కడ అన్లోడ్ అవుతుంది. లేకపోతే ఇక్కడ మన బళ్ళన్నీ కూడా పెట్టుకోవడానికి ఖాళీ ఉండేది. మనం డ్యూటీ ఎక్కేటప్పుడు అయితే డ్యూటీ ఎక్కేటప్పుడు అయితే ఇక్కడే పెట్టారనమాట మన బళ్ళన్నీ కూడా. ఇదిగో మన నారాజు అన్న ఏదో అన్నాడు, ఏదో మాట్లాడుతా ఉన్నావుగా. మన బామ్మర్ది గడి కొట్టిస్తున్నాడు అనమాట ఆయిల్. మనం కొట్టించి పక్కన పెట్టాం. మనం బిల్లు మీద సంతకం చేసేస్తే మన పని ఇక్కడ కంప్లీట్ అయిపోద్ది. ఏంట్రా ఏమైంది? బోర్డు లూజ్ అయింది ఏంటి? అయితే మనం బిల్లు మీద సంతకం చేసేస్తున్నాం. డీజిల్ కొట్టేసడం కంప్లీట్ అయింది, బిల్లు తీసుకోవడం కూడా అయిపోయింది, బండి కూడా కడిగేసాం, వర్క్ అంతా కంప్లీట్ అయిపోయింది. ఇక సుబ్బారావు అన్న వాళ్ళు వస్తే వాళ్ళకి డ్యూటీలు ఆఫ్ చెప్పి మేమైతే ఆఫీస్ కాడికి బయలుదేరుతాం అనమాట. డీజిల్ కొట్టించినప్పుడల్లా కూడా మీటర్ రీడింగ్ ఎంత ఉందో అది కంపల్సరీ వేయాలి. ఆఫీసులో లెక్క రాసేటప్పుడు అయితే మనం ఒకసారి కొట్టించినా రెండుసార్లు కొట్టించినా, ఫస్ట్ సారి కొట్టించినప్పుడు రీడింగ్ ఎంత ఉంది, రెండోసారి కొట్టించినప్పుడు రీడింగ్ ఎంత ఉంది అన్నది దీని మీద చూపించాలన్నమాట.
అది వేయడం మాత్రం మర్చిపోకూడదు. కంపల్సరీ మీటర్ రీడింగ్ అన్నది మర్చిపోకుండా వేయాలి. మీటర్ రీడింగ్ వేసి ఇప్పుడు బండి అయితే కాళ్ళకాడ డాష్ బోర్డులు ఇవి కూడా నీట్గా తుడిచేసి అన్నయ్యలు వచ్చేటప్పటికి రెడీ చేసి ఉంచుతాను. ఈ డ్యూటీ మొత్తంలో నేను చేసిన ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you for watching. Thank you all. Bye bye.